కెరియర్ బిగినింగ్ కాకముందు నుంచి మా నాన్నగారు ఆయన డైరెక్టర్గా ఉన్నప్పుడు కాడి నుంచి నేను కోట గారు అంటే లొకేషన్కి వెళ్ళటం జరిగింది.
మీరు కిందకి
అప్పటి నుంచి చూడటం జరిగింది. అలాగే నా ఫస్ట్ సినిమా అల్లరిలోంచి ఆయన మా ఫాదర్ క్యారెక్టర్ చేశారు. మొన్న లడ్డు బాబు వరకు మేము చాలా కలిసి చాలా సినిమాలు చేసాం. దాదాపు ఒక 30-40 ఫిలిమ్స్ టుగెదర్ చేసాం. And one of the finest actor అండి. Give him any role, be it a comedy, be it a villain or be it anything. Ahana Pellanta Pissinari character కానివ్వండి, ఆయన is an all rounder as an actor, and we lost a gem of an actor, and pray for his strength to his family. Thank you.
Thank you sir.
Loss కాదండి అది. అంటే అది మనం వర్ణనాతీతం, చెప్పలేము, ఎక్స్ప్లెయిన్ చేయలేము. ఎందుకంటే నాకు కూడా అంటే మాటలు రావట్లేదు, మాట్లాడాలని మాట్లాడుతున్నాం కాబట్టి. ఆయన అదే చెప్తున్నాను కదా, ఆయన చేసినటువంటి క్యారెక్టర్స్ ఎవరూ చేయలేదు అండ్ ఆయన చేయలేని క్యారెక్టర్ కూడా లేదు. మొత్తం అంటే multi talented, multi versatile person and personality అతనిది. ఎన్నో ఎన్నో అంటే ఇటు సినిమా రంగంలోనూ రాజకీయ రంగంలోనూ కూడా ఆయన ఒక మనకి ఎమ్మెల్యే కూడా చేశారు బీజేపీ తరఫున. సో అన్ని డిపార్ట్మెంట్స్లోనూ ఆయనకి బాగా ప్రావీణ్యం ఉన్నది. అండ్ ఎస్పెషల్లీ నాకు ఆయనకి ఉన్న ర్యాప్ ఏంటంటే, ఎప్పుడు నేను కనిపించిన జోవిల్ గడ్డం తీయమని చెప్పి అడుగుతుంటా. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే, మనం బీయింగ్ అన్ ఆర్టిస్ట్ గెడ్డము మీసం లేకుండా ప్లెయిన్గా ఉంటే డైరెక్టర్కి కావాల్సిన విధంగా వాళ్ళు మనం మౌల్డ్ చేసుకుంటారని దీంతో ఎప్పుడు కనబడినా ఫస్ట్ అదే అంటారు, "ఏ, గడ్డం తీయమన్నాను కదా తీవయ్యా" అని చెప్పని. సో అపార్ట్ ఫ్రమ్ that ఆయన నిత్యం నిత్యం ఎప్పుడు అల్లాడేది ఏంటంటే, చాలా పోరాటాలు కూడా చేశారు. తెలుగు చిత్ర పరిశ్రమలో తెలుగు వారికే ప్రాధాన్యత ఇవ్వాలని ఎన్నో ఎన్నో, ఈవెన్ ఇప్పుడు ఆయన ఎక్కడున్నా అదే కోరుకుంటారు కూడా. సో నేను తెలంగాణ మూవీ అండ్ టీవీ ఆర్టిస్ట్ తరపున ఆయనకి ఘన నివాళులు అర్పిస్తూ, ఆయన ఏదైతే ఆయన ఆశయం ఉందో మనం అది కొద్దిగానే ప్రాక్టికల్గా మనం ఇంప్లిమెంట్ చేస్తే, అంటే తెలుగు పరిశ్రమలో తెలుగు వారికే ప్రాధాన్యత ఇస్తే డెఫినెట్గా ఆయన ఘన నివాళి అర్పించినట్టు అవుతుంది. Thank you.
Okay, thank you sir, thank you.